బంగ్లాదేశ్లో తీవ్రమైనటువంటి నిరసనలకు మరియు వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేస్తున్నటువంటి వాళ్లకు ఎవరు కారణం అనిపిస్తుంది అంటే ఇక్కడ ఒక విషయాన్ని చూడాలి. పన్నెండవ తేదీ రోజున ఇంక్విలాబ్ మంచ్ నేత షరీఫ్ ఉస్మాన్ హాదీ తలలో సూటిగా కాల్పులు జరపడం జరిగింది. ఆ కాల్పులు జరిపినటువంటి ఇద్దరు వ్యక్తులను ఐడెంటిఫై చేశారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అంటే అవామీ లీగ్ షేక్ హసీనా పార్టీకి చెందినటువంటి వాళ్ళుగా అక్కడి పోలీసులు గుర్తించారు. ఒక గన్మెన్ అనే పేరు ఫైసల్ కరీం మసూద్ ఒకటి, తర్వాత ఆలంగీర్ షేక్, వీళ్ళిద్దరూ మోటార్ సైకిల్ పై వచ్చి ఈ యొక్క షరీఫ్ ఉస్మాన్ అలీ హాదీని తలపై కాల్చారు. కాల్చిన తర్వాత అతన్ని వెంటనే పది పదిహేనవ తేదీ రోజున సింగపూర్కు ఎయిర్ లిఫ్ట్ చేసి తీసుకెళ్లారు. పంతొమ్మిదవ రోజు పంతొమ్మిదవ తారీఖు అనగా నిన్న అతను చనిపోయిన తర్వాత బంగ్లాదేశ్కు తీసుకొచ్చారు. కాబట్టి అల్లర్లు అసలు తగ్గడం లేదు. ఇవాళ యూనుస్ మొహమ్మద్ మొహమ్మద్ యూనుస్ అక్కడ అడ్వైజర్ ప్రభుత్వానికి, ఆయన ఇవాళ సంతాప దినంగా ప్రకటించారు. కానీ ఈ లోపున తీవ్రమైనటువంటి స్థాయిలో అక్కడ ఉద్యమాలు చెలరేగుతున్నవి. అందులో కూడా ప్రధానంగా అక్కడ చాలా వరకు పార్టీస్ అన్నీ కూడా దాదాపుగా ఇండియా వైపున వేలెత్తి చూపెడుతున్నవి. ఇండియా షేక్ హసీనాను ఇక్కడ ఆశ్రయమిస్తుంది. అట్లాగే అల్లర్లలో అల్లర్లకు కారణమైనటువంటి షరీఫ్ ఉస్మాన్ హాదిని హత్య చేయించింది. హత్య జరిగిన తర్వాత ఆ యొక్క ఇద్దరు అగంతకులు బంగ్లాదేశ్ బార్డర్ ద్వారా క్రాస్ చేసి ఇండియాలోకి వచ్చారు. కాబట్టి వాళ్ళను కూడా ఇది ఆశ్రయమిస్తుంది. అంటే బంగ్లాదేశ్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇంత పెద్ద ఉద్యమాలకు, ఇంత డిస్టర్బెన్స్కు కారణం ఇండియా వైపునే వేలెత్తి చూపెడుతున్నప్పుడు ఈ యొక్క ఇండియా మీడియా సంబంధించి కానీ ప్రభుత్వ అధికారులు మరియు నరేంద్ర మోడీ ప్రభుత్వము, అమిత్ షా ఏం జవాబు చెప్తారు, ఏం చెప్తున్నారు అంటే ఆ యొక్క యథాతథంగానే బంగ్లాదేశ్కు మాకు సంబంధం లేదు అంటున్నారు. మరి బంగ్లాదేశ్ షేక్ హసీనాను వాళ్ళ దేశానికి అప్పగించేసి హద్దులు సరిగ్గా పెట్టేసుకుంటే బంగ్లాదేశ్ నుండి ఇటు రాకుండా, ఇటువైపు నుండి అటు వెళ్లకుండా చేయాలి అంటే ఎవరు చేయాలి? గత పదకొండు సంవత్సరాల నుండి ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి వాళ్లకు ఈ బంగ్లాదేశ్ నుండి వస్తున్నటువంటి గూస్పేటీల ఆధారంగా గూస్పేటి అని చెప్పి, చొరబాటుదారులు అని చెప్పి ఓట్లు దండుకోవడం, అధికారాన్ని హస్తగతం చేసుకోవడం తప్ప అక్కడ అల్లర్లకు మొత్తం కారణం భారతదేశమే అని అని చెప్తున్నప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారు? ఏం సమాధానం చెప్తారు? ఇక్కడ ఇంకొక విషయం కూడా వస్తున్నది. దీపు దీపు చంద్ర దాస్ అనబడేటువంటి వ్యక్తిని మాబ్ లించింగ్ చేశాయి అక్కడి అల్లరి మూకలు.